Hi friends, welcome back to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే రీసెంట్గా వచ్చినటువంటి డెబ్బై ఒకటవ జాతీయ పురస్కారాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. అండ్ మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎన్ని అవార్డ్స్ వచ్చాయో దాని గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఇంకా టాపిక్లోకి వెళ్తే కనుక ఈసారి వచ్చిన ఎన్నవ ఎడిషన్ అంటే డెబ్బై ఒకటవ జాతీయ పురస్కారాలని రిలీజ్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో ఇక్కడ చూస్తే కనుక కేటగిరీ పేరు అండ్ ఏ మూవీకి వచ్చింది అండ్ అవార్డు గ్రహీత ఎవరనేది చూద్దాం. ఫస్ట్ కేటగిరీ వచ్చేసి ఉత్తమ నటుడు. ఉత్తమ నటుడు ఎవరికి వచ్చింది? ఉత్తమ నటుడు అవార్డు వచ్చేసి షారుఖ్ ఖాన్కి రావడం జరిగింది. హీరో షారుఖ్ ఖాన్కి ఉత్తమ నటుడు అవార్డు రావడం జరిగింది. మూవీ వచ్చేసి జవాన్. జవాన్ మూవీకి ఈ అవార్డు అయితే రావడం జరిగింది. అండ్ ఇంకొక నటుడికి కూడా ఉత్తమ నటుడు అవార్డు అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఎవరంటే విక్రాంత్ మాస్సే. విక్రాంత్ మాస్సేకి కూడా ఉత్తమ నటుడు, వీళ్ళిద్దరికి కలిపి సంయుక్తంగా ఈ అవార్డుని అయితే ఇవ్వడం జరిగింది. సో విక్రాంత్ మాస్సే ఏ మూవీ యాక్ట్ చేశారంటే ట్వెల్త్ ఫెయిల్. ట్వెల్త్ ఫెయిల్ మూవీకి గాను దీనికి ఈ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ నటి. ఉత్తమ నటి ఎవరంటే రాణి ముఖర్జీ. హీరోయిన్ రాణి ముఖర్జీకి ఉత్తమ నటి అవార్డు వచ్చింది. మూవీ వచ్చేసి మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే అనే మూవీకి గాను ఈమెకు ఉత్తమ నటి అవార్డు అయితే రావడం జరిగింది. ఉత్తమ నటుడు వచ్చేసి ఇద్దరిని సెలెక్ట్ చేశారు, షారుఖ్ ఖాన్ అండ్ విక్రాంత్ మాసే. ఉత్తమ నటి వచ్చేసి రాణి ముఖర్జీ. నెక్స్ట్ బెస్ట్ ఫిలిం, ఉత్తమ చలనచిత్రం. ఇది వచ్చేసి ట్వెల్త్ ఫెయిల్ మూవీకి గాను రావడం జరిగింది. ఉత్తమ చలనచిత్రం వచ్చేసి ట్వెల్త్ ఫెయిల్. ఉత్తమ హిందీ చిత్రం, ఇంకా హిందీలో వచ్చేసి బెస్ట్ ఫిల్మ్ ఏంటంటే Kaadhal a jackfruit mystery. Kaadhal a jackfruit మిస్టరీకి ఉత్తమ హిందీ చిత్రం రావడం అవార్డు అనేది రావడం జరిగింది. నెక్స్ట్ మన తెలుగులో చూస్తే కనుక బెస్ట్ తెలుగు ఫిల్మ్ ఏంటంటే ఉత్తమ తెలుగు చిత్రంలో ఏ మూవీకి అవార్డు వచ్చిందంటే భగవంత్ కేసరికి ఈ మూవీ ఈ అవార్డు అయితే రావడం జరిగింది. తెలుగులో వచ్చేసి భగవంత్ కేసరికి రావడం జరిగింది. సో గుర్తుంచుకోండి. నెక్స్ట్ చూస్తే కనుక ఇవన్నీ మన తెలుగు ఫిల్మ్కి వచ్చినటువంటి అవార్డ్స్ అనమాట. ఉత్తమ సాహిత్యం అవార్డు వచ్చేసి బలగం మూవీ బలగం మూవీకి రావడం జరిగింది. సో అవార్డు గ్రహీత ఎవరంటే కాసర్ల శ్యామ్కి ఉత్తమ సాహిత్యం గేయ రచయితగా అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ పురుష నేపథ్య గాయకుడు. ఉత్తమ పురుష నేపథ్య గాయకుడు వచ్చేసి బేబీ మూవీకి గాను రోహిత్కి, సింగర్ రోహిత్కి ఈ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ animation visuals gaming and comics, దీనికి వచ్చేసి ఈ అవార్డు ఎవరికి రావడం జరిగిందంటే హనుమాన్ మూవీకి అయితే రావడం జరిగింది, హనుమాన్ మూవీ. నెక్స్ట్ వచ్చేసి ఉత్తమ యాక్షన్ దర్శకత్వం. యాక్షన్ దర్శకత్వం ఇది కూడా హనుమాన్ మూవీకే రావడం జరిగింది. అవార్డు గ్రహీత వచ్చేసి ఫైట్ మాస్టర్ పృథ్వీకి రావడం జరిగింది అనమాట. సో ఇక్కడ హనుమాన్ మూవీకి రెండు రావడం జరిగింది, A V G animation visuals gaming and comics మరియు ఉత్తమ యాక్షన్ దర్శకత్వం, ఈ రెండింటిలో హనుమాన్ మూవీకి అయితే ఈ అవార్డు అయితే రావడం జరిగింది.
నెక్స్ట్ ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత. ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత వచ్చేసి సాయి రాజేష్కి ఈ అవార్డు రావడం జరిగింది. మూవీ వచ్చేసి బేబీ. ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత అవార్డు ఎవరికి వచ్చింది? సాయి రాజేష్. మూవీ వచ్చేసి బేబీ మూవీకి రావడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ బాలనటి. ఉత్తమ బాలనటి ఈ అవార్డు వచ్చేసి గాంధీ తాత అనే మూవీకి గాను యాక్టర్ అయినటువంటి సుకృతి వేణికి ఈ అవార్డు అయితే రావడం జరిగింది. సుకుమార్ గారి యొక్క కుమార్తె అన్నమాట. డైరెక్టర్ సుకుమార్ యొక్క కుమార్తె సుకృతి వేణికి ఉత్తమ బాలనటి అవార్డు అయితే రావడం జరిగింది. ఆమె నటించిన మూవీ ఏంటంటే గాంధీ తాత. సో టోటల్గా మన తెలుగుకు వచ్చేసి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి టోటల్గా సెవెన్ అవార్డ్స్ అయితే రావడం జరిగింది. భగవంత్ కేసరి వచ్చేసి ఉత్తమ తెలుగు చిత్రంగా నిలవడం జరిగింది. అండ్ బలగంకి ఒకటి, బేబీకి రెండు, హనుమాన్కి రెండు అవార్డ్స్ అండ్ ఉత్తమ బాలనటి అవార్డుకి గాను గాంధీ తాత అనే ఫిల్మ్లో నటించినటువంటి సుకృతి వేణికి అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇది వచ్చేసి డెబ్బై ఒకటవ జాతీయ పురస్కారాలకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ కేటగిరీస్ని ఈ వీడియోలో డిస్కస్ చేశాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Bye bye.